ఫ్రెండ్స్, ఈరోజు మేము బిలాల్ రెస్టారెంట్కి వచ్చాము. ఫ్రెండ్స్, రాంబో బిర్యానీ నేను ఎప్పుడు తినలేదు, కాకపోతే అది కొత్తగా ఉంది. నేను ఇప్పుడు రాంబో బిర్యానీ ఆర్డర్ చేస్తున్నాను. Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. Friends, ఈరోజు మేము బిలాల్ రెస్టారెంట్కి వచ్చాము. ఇది ఎక్కడంటే రాము ఒంగోలులో ఉన్న రామనగర్ తొమ్మిదో లైన్ దగ్గర ఉందండి. ఫ్రెండ్స్, లోపలికి వచ్చేసామండి. ఇదంతా రెస్టారెంట్ అండి. ఇదంతా రెస్టారెంట్ అండి. చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మెనూ ఓపెన్ చేస్తున్నాను. ఒకసారి చూద్దాము ఏమేమి ఉన్నాయో. చికెన్ లాలీపాప్స్, గార్లిక్ చికెను. నేనైతే చికెన్ త్రిబుల్ ఫైవ్ తీసుకున్నాను. ఫ్రెండ్స్, వాళ్ళైతే ఆనియన్స్ ఇచ్చారు ఫస్ట్ నాకు. ఆర్డర్ వచ్చిందండి చికెన్ త్రిబుల్ ఫైవ్. ఒక్కసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. టేస్ట్ మాత్రం అద్దిరిపోయిందండి, సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. తినేసాము. నేను తీసుకుంది చికెన్ త్రిబుల్ ఫైవ్ అనమాట snacks. Next order biryani order చేస్తున్నాము. ఒకసారి చూద్దాం ఏమేమి బిర్యానీ ఉన్నాయో. Hyderabad chicken dum biryani, Hyderabad chicken dum biryani full, tandoori chicken biryani, chicken sixty five biryani, fish fry fish biryani, special wings biryani, Rambo biryani. Friends, Rambo biryani నేను ఎప్పుడు తినలేదు, కాకపోతే అది కొత్తగా ఉంది. నేను ఇప్పుడు రాంబో బిర్యానీ ఆర్డర్ చేస్తున్నాను. అమౌంట్ త్రీ ఫిఫ్టీ ఉంది. ఫ్రెండ్స్, డ్రింక్స్ కూడా ఆర్డర్ చేశాను. థమ్స్అప్ తీసుకున్నాను. ఇది పెరుగు చట్నీ ఫ్రెండ్స్, ఇదేమో కట్ట, ఇదేమో గోంగూర. ఫ్రెండ్స్ చూడండి, జనాభా కూడా రద్దీగా ఉన్నారు, చాలామంది వచ్చారు. ఆర్డర్ బిర్యానీ వచ్చిందండి, రాంబో బిర్యానీ. ఒకసారి దీన్ని టేస్ట్ చేద్దాము, ఎలా ఉందో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ కూడా బాగా ఉంది. దీంట్లోకి ఎగ్ వేసారు ఫ్రెండ్స్. లాలీపాప్ ఒకటి ఇచ్చారు.
ఫ్రెండ్స్, ఈ బిర్యానీ కూడా బాగా సూపర్గా ఉంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉంది ఫ్రెండ్స్. బిర్యానీ కూడా అయిపోయింది, తిన్నాము, సూపర్గా ఉంది. బిల్లు బిల్లు వచ్చిందండి. మొత్తం టోటల్ ఆరు వందల ఎనభై ఉంది. నేను చికెన్ త్రిబుల్ ఫైవ్ తీసుకున్నాను, అవి రెండు వందల ఎనభై రూపాయలు అయింది. వాటర్ బాటిల్ రెండు కలిపి ఇరవై రూపాయలు. రాంబో బిర్యానీ వచ్చి మూడు వందల యాభై. గ్లాస్ డ్రింక్ రెండు కలిసి ముప్పై రూపాయలు. మొత్తం నూట ఆరు వందల ఎనభై రూపాయలు అయింది ఫ్రెండ్స్. ఇక్కడ బిలాల్లో బిర్యానీ కూడా సూపర్గానే ఉంది, టేస్ట్ బాగుంది. మీరు కూడా ఒకవేళ ఇక్కడ ట్రై చేయండి. ఇది ఎక్కడ అంటే రామ్నగర్, మన ఒంగోలులో ఉన్న రామ్నగర్ తొమ్మిదో లైన్ దగ్గర ఉందండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye friends.